నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. నూతన దుకాణ సముదాయాలను ప్రారంభించిన ఎమ్మెల్యే, లఘు చిత్ర షూటింగ్ ప్రారంభం. కొద్దిసేపట్లో కని విని ఎరగని రీతిలో వేడుక ప్రారంభం. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటి పాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
నగర అభివృద్ధి కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమని, ఎవరెన్ని కుట్రలు చేసినా అభివృద్ధిని అడ్డుకుంటే ఊరుకునేది లేదని రామగుండం ఎమ్మెల్యే ఎంఎస్ రాజ్ ఠాకూర్ అన్నారు. గోదావరిఖని బస్టాండ్ సమీపంలో రాజీవ్ రహదారి ప్రక్కన ఇటీవల నిర్మించిన వ్యాపార సముదాయాలను ఎమ్మెల్యే ప్రారంభించారు. గతంలో ఇబ్బడి మబ్బడిగా ఉన్న వ్యాపార సంస్థలను తొలగించి ప్రస్తుతం ప్రణాళికాబద్ధంగా వ్యాపార సంస్థలను ఏర్పాటు చేశామన్నారు. ప్రధాన పట్టణ ప్రధాన చౌరస్తాలో ప్రత్యేక వ్యాపార సముదాయాలు, ప్రత్యేక విశాలమైన రహదారులు, ఓల్డ్ అశోక్ వద్ద కాంప్లెక్స్, పాత మున్సిపల్ ఆఫీస్ వద్ద ప్రత్యేక సముదాయం, ఫైవ్ ఇంక్లైన్ ఏరియా, తిలక్ నగర్లో కాంప్లెక్స్ నిర్మాణాలు చేపడుతున్నట్లుగా ఆయన చెప్పారు. ఆయన వెంట కాంగ్రెస్ పార్టీ నాయకులు, వ్యాపారస్తులు ఉన్నారు.
నేను ఇది కూలగొట్టడం మొదలుపెట్టినప్పుడు ఇక్కడ ఉన్న మీరు అందరూ నన్ను తిట్టుకున్నారు. మామూలుగా తిట్టుకోలే, అమ్మ బూతులు తిట్టుకున్నారు, శాపనార్థాలు పెట్టారు, ఇళ్లలో పోయి తిట్టుకున్నారు. వీడు ఎక్కడి నుంచో పోయి పాపం అని గెలిపిస్తే వీడు మాకే ఎసర పెట్టిండు అనుకున్నారు కదా. చాలా మంది అనుకున్నారు, బయట వాళ్ళు ఏమో చాలా గొప్పగా చేస్తున్నారని ప్రజలు అనుకున్నారు.
ప్రతిపక్షాల పార్టీ వాళ్ళు ఇదే ఆదను అని మీ అందరిని జమ చేసి నన్ను తిట్టే కార్యక్రమం చేసింది. మాకు సంబంధించిన ఒక కాంగ్రెస్ నాయకుడు చైర్మన్ గా కూడా పెద్ద బంగ్లా ఉండే, దానిలో వైన్ షాప్ అమ్ముతా ఉండే. ఆయనను ఒక సంవత్సరం నుంచి చెప్పుకుంటూ వచ్చిన సోదర, యాక్సిడెంట్లు అవుతా ఉన్నాయి, మనది తీసేద్దాం, మీరు తీసేయండి అని అనేక సార్లు చెప్పినా కూడా వినలే. తీరా దీని లెక్కలను తీస్తే ఒక్కొక్కరికి రెండు గజాలు మూడు గజాలు పాన్ షాపులు పెట్టే పర్మిషన్ కొందరికి ఉండే. చెప్పినాక కూడా వినకపోతే మానవుడైనా పేదోడైనా ఒకటే, తీసేయాలని ఒక నిర్ణయం తీసుకొని తీసుకున్నాం. తీసేటప్పుడు అందరికి కూడా అనుమానం ఉండే, గోదావరిఖని నగరంలో ఎవరైతే తీస్తా ఉంటారో అక్కడ తీసుడు తీస్తాను కానీ కట్టే దమ్ము ఈయనకుందా, కట్టిపిస్తారా, మళ్ళీ ఎస్ఎన్పిసి వాళ్ళు వస్తారు, రెవెన్యూ వాళ్ళు వస్తారు, రోడ్డు పైన ఇంకా అధికారి వస్తాడు, మమ్మల్ని కట్టనీయరు, మా జీవితాలు రోడ్డు పైనకి వస్తాయని ఆలోచించారు. నేను మాట ఇచ్చిన, మాట ఇచ్చే ముందు ఏదైనా కార్యాచరణ చేస్తుంటే ఇదివరకు ఉన్నటువంటి నాయకులు ఎవరో నేను తెలియదు, కానీ ఒకదానికి రేటు పెట్టుడో ఒకదాని భయప్రాంతాలు చేసినా గురి చేసే కార్యక్రమం ఏదో చేయాలి. ఈ కార్యాచరణ తీసుకునే ముందే సంబంధిత అధికారులతో నేను మాట్లాడడం జరుగుతుంది, దాని కార్యాచరణ తీసుకోవడం జరుగుతుంది. ప్రభుత్వానికి సంబంధించిన అధికారులు ఎవరైతే ఎంక్రోచ్ అయి ఉన్న వాళ్ళో వాళ్ళు తీయాలంటే ప్రాసెస్, కానీ ఇక్కడ రాష్ట్రాలకు ప్రాసెస్ అధిగమించి ఇవ్వడానికి మళ్ళొక ప్రభుత్వ ప్రాసెస్, అవన్నీ కూడా నేను రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, రేవంత్ రెడ్డి గారికి, మా సంబంధిత శాఖ మంత్రులు, మా దగ్గర మా గురు అన్ని రకాలుగా నా వెంట ఉండి నడిపిస్తున్నటువంటి శ్రీధర్ బాబు గారు, ఇంకా వారు వేరే సంబంధించిన నాయకులతో మాట్లాడిన తర్వాత నేను నిర్ణయం తీసుకొని ఎక్కడికక్కడ నేను మాటించుకుంటూ వస్తాను. ఇవాళ ప్రతి ప్రాంతంలో అద్భుతంగా నిర్మాణ కార్యక్రమాలు చేసుకుంటూ చిన్నగా రేకుల షెడ్లో ఉన్న వాళ్ళు అద్భుతమైనటువంటి ఆ కాంప్లెక్స్ కట్టుకొని వాళ్ళ భవిష్యత్ తరాలకు వారి తర్వాత మీ పిల్లలకు వారికో చేసుకునే విధంగా ఉండాలని ఒక సంకల్పం. అదే మాదిరిగా నగరం అద్భుతంగా కనబడాలి, మీ వ్యాపార స్థాయి పెరగాలి, మీ జీవితాల్లో సుఖ సంతోషాలు ఉండాలని కోరుకొని ఇలాంటి కార్యాచరణ తీసుకున్నా. ఆ సంకల్పంతో ముందుకు పోతా ఉంది.
అనేక మంది వాళ్ళు మాట్లాడుతూ ఉంటే నాతో ఉన్నటువంటి మా కాంగ్రెస్ నాయకులు కూడా నన్ను చాలాసార్లు ఎందుకు ముందుకు పోతాను, ఆగితే బాగుంటుందని చెప్పి మాట్లాడారు. ఒక దిక్కు రమేష్ మాట్లాడిండు, ఇంకో దిక్కు ఇవాళ నేను ఆనందం చూస్తా ఉన్నా ఇక్కడ ఉన్న కుటుంబాల్లో ఒక్కొక్క అక్క చెల్లె ఆనందంగా, ఆ అమ్మ ఆనందం, ఎంత మంచి రేకుల షెడ్డుపై పకడ్బందీగా ఏ అడ్డంకులు లేకుండా భవిష్యత్తులో అద్భుతంగా మా కష్టంతో కట్టుకున్నాం, మంచి వ్యాపారం జరుగుతుందని చెప్పి ఆ ఆనందం అంతా చూస్తా ఉన్నా. ఇవాళ నాకు చాలా గర్వంగా, చాలా అంటే చాలా గర్వంగా ఉన్నా, నేను చేసిన పని మంచి ఫలితాన్ని ఇచ్చిందని. నేను అదే మాదిరిగా ముందున్నటువంటి వారికి కోరిన లెక్క ప్రకారంగా ఈ ప్రక్కన ఆ ప్రక్కన హైవేకి ఎక్కడ ఏం ఉండడానికి వీలు లేదు చట్ట ప్రకారం. కానీ నా ప్రజల కొరకి నేను ఈ చట్టాన్ని తయారు చేయించుకున్నా, మీ అందరికి అవకాశం ఇచ్చిన. అక్కడున్న వాళ్ళకు కూడా కోరుతా ఉన్నా, ఆ పోలీస్ స్టేషన్ గోడ కూడా వెనక్కి జరిపి అక్కడ కూడా కడతాం.
సందేశాత్మక చిత్ర నిర్మాణాలకు గోదావరిఖని కార్మిక క్షేత్రం పుట్టినిల్లుగా ఉందని, ఎన్నో లఘు చిత్రాలను చక్కటి కథాంశాలతో రూపొందిస్తున్న వారెందరో ఈ ప్రాంతంలో ఉండడం అభినందనీయమని పలువురు పేర్కొన్నారు. కొల్లూరి ప్రసాద్ కథ, నిర్మాత, డైరెక్షన్లో రూపుదిద్దుకుంటున్న విధవరాలు చెల్లికి పెళ్లి అనే లఘు చిత్ర షూటింగ్ ముహూర్తపు షాట్ను జనగామ గ్రామాల్లో సీనియర్ దర్శకుడు దామెరి శంకర్ ప్రారంభించారు. సమాజాన్ని ఆలోచింపచేసే చిత్ర నిర్మాణం ప్రస్తుత పరిస్థితుల్లో అవసరమని ఆయన అన్నారు. ఈ లఘు చిత్రానికి కెమెరామెన్గా శ్రీకాంత్, నటీవర్గంగా కొల్లూరి ప్రసాద్, పద్మ, స్వప్న తదితరులు ఉన్నారు. గొప్ప చిత్రం, మహత్తరమైన చిత్రం ఈ చిత్రం. సాధారణంగా సందేశాత్మక చిత్రాలకు పుట్టినిల్లు అంటే పురిటిగడ్డ అంటే గోదావరిఖని కార్మిక క్షేత్రం. ప్రతి చిత్రం అందులో ఒక ఇతివృత్తం అనేది చాలా గొప్పగా ఉంటుంది. ప్రజల్ని ఆలోచింపజేసే విధంగా ఉంటుంది. ప్రజలకు ఒక కనువిపోయేటువంటి విధంగా ఉండేటువంటి చిత్రాలు ఈ గోదావరిఖని ప్రాంతంలో చాలా ఉంటూ ఉన్నాయి. మరి ఇట్లాంటి సందేశాత్మక చిత్రాలకు అసలు మూలకర్త, కర్త, కర్మ, క్రియ మా కొల్లూరి ప్రసాద్. ప్రసాద్ నుండి వెలువడినటువంటి ఆయన నిర్మాతగా, దర్శకునిగా, ఓ నటునిగా ఆయన విలక్షణమైనటువంటి పాత్రలను వహిస్తూ చాలా గొప్పటి నటన అందిస్తూ ఈ ప్రాంత హృదయాల్లో, అంటే ప్రేక్షకుల హృదయాల్లో ఒక చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి నటుడు మా ప్రసాద్.
మరి అందులో భాగంగా ప్రసాద్ ఈరోజు ఒక చక్కటి చిత్రానికి రూపకల్పన చేసి తానే కథ రాసి ఆ కథనకు కథకు అతనే నిర్మాతగా ఉంటూ ఆ కథకు మంచి డైరెక్షన్ ఇస్తూ అందులో నటిస్తూ ఈ ప్రాంతంలో ఒక మంచి చిత్రాన్ని అందించడానికి వారు ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. మరి ఈ కథాంశం అంటే చాలా గొప్పది. వారు చెప్పిన దాన్ని బట్టి చూస్తే నిజంగా ఒక డిఫరెంట్ కథ ఇది, డిఫరెంట్ కథాంశం, ఇతివృత్తం కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఏంటంటే పరువు కోసం ఇద్దరు అన్నదమ్ములు చేసినటువంటి ప్రయత్నమే ఈ కథలో ముఖ్య అంశం. ఒక రకంగా చెప్పాలంటే ప్రేమ కథా చిత్రం కూడా. మరి ఇన్ని హంగులు ఉన్నటువంటి ఈ చిత్రం తప్పకుండా సక్సెస్ కావాలి. ఎందుకంటే ఒక చిన్నప్పుడు విధవ చిన్నప్పుడు పెళ్లి చేసి భర్త చనిపోగానే ఆ చెల్లె విధవరాలు కాగానే మరి ఆమెకు పెళ్లి చేయొద్దు, మరి ఆమెను దాచిపెట్టాలి, మరి ఆమెకు పెళ్లి చేస్తే దాచిపెట్టకపోతే మా పరువు పోతుందని ఒక ఇద్దరు అన్నదమ్ములు చేసినటువంటి ప్రయత్నమే ఈ చిత్రంలోని ఈ లఘు చిత్రంలోని ఒక ముఖ్యమైనటువంటి కథాంశం.
ఇది సందేశాత్మక చిత్రాలకు ఒక పురిటిగడ్డ. ఆ విభాగంలోనే చైతన్యం తీసుకురావడానికి తన వంతు ప్రయత్నంగా మరో కథా సారాంశాన్ని రచించి దర్శకత్వం వహించి నటిస్తున్నటువంటి ప్రశాంత్ ప్రసాద్ అభినందనీయుడనే చెప్పాలి. ఎందుకంటే ఒకప్పుడు బాల్య వివాహాలన్నా వితంతు వివాహాలన్నా ఎంత అలజడి జరిగిందో అది సమాజానికి తెలుసు. మరి ఆ కోవలోనే ఈరోజు ఒక వితంతువుకు పెళ్లి చేయడానికి ఆయన తీసుకున్నటువంటి చర్యలు సమాజంలో కొంత చైతన్యం తీసుకొస్తుందని నేను భావిస్తున్నాను. మరి ఇలాంటి మహత్తరమైనటువంటి చిత్రాలను మరిన్ని నిర్మించి మునుముందు సమాజానికి ఎంతో మేలుకొల్పేలాగా చేయాలని భావిస్తూ మరొక్కసారి ఈ చిత్రంలో నటించిన నటీనటులకు, సాంకేతిక వర్గానికి, దర్శకునికి అందరికీ అభినందనలు తెలుపుతున్నాను.
ఈ షార్ట్ ఫిలిము విధవ చెల్లకు పెళ్లి చేస్తే అనే టైటిల్ తోటి నేను స్టోరీ చెప్పను, మీరందరూ చూడాలి. ఇందులో మా నీరు శ్రీకాంత్ డిఓపిగా, స్వప్న, సుమలత, మన సీనన్న, స్వామి, మహేష్, చాలామంది నటీనటులు ఉన్నారు. మీరందరూ ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.
హోటల్ శుభం రెజెన్సీ.
మన గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో అధునాతన హంగులతో నూతనంగా ఏర్పాటు చేసిన
హోటల్ శుభం రెజెన్సీ.
అధునాతనమైన హంగులతో suite rooms, standard rooms, A C సౌకర్యం, ఫ్రీ వైఫై. అంతేకాకుండా మా వద్ద రుచికరమైన వంటకాలతో ఫ్యామిలీ రెస్టారెంట్, ప్రత్యేకంగా మా కస్టమర్ల కోసం అన్లిమిటెడ్ బ్రేక్ఫాస్ట్ ను అందించడం జరుగుతుంది.
మా ప్రత్యేకతలు: బర్త్డే సెలబ్రేషన్స్ కోసం పర్సనల్ డైనింగ్ రూమ్స్, రెండు వందల మంది కెపాసిటీతో banquet hall, A C dining halls, అధునాతనమైన హంగులతో మునుపెక్కడా లేని విధంగా నూతనంగా నిర్మించబడిన
Hotel Shubham Regency.
Markande colony main road, Addaguntapalli, Godavarikhani. Cell number eight nine seven eight seven three six one zero eight.
Jagadamba linen cotton store, Godavarikhani. వెయ్యి రూపాయలకే నాలుగు ప్యాంట్ క్లాత్స్, వెయ్యి రూపాయలకే నాలుగు షర్ట్ క్లాత్, వెయ్యి రూపాయలకే రెండు రేమోండ్స్ ప్యాంట్ క్లాత్స్, వెయ్యి రూపాయలకే రెండు అరవింద్ ప్యాంట్ క్లాత్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకి sixty white linen shirt. Jagadamba linen cotton store, Lakshminagar, Godavarikhani.
ను సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ సారథ్యంలో రామగుండం నగరపాలక సంస్థ, సింగరేణి, ఎన్టీపీసీ సౌజన్యంతో అంగరంగ వైభవంగా ఈ వేడుకలు జరగనున్నాయి. సినీ నటుడు మిమిక్రీ శివారెడ్డి ఆధ్వర్యంలో సినీ నటులు అలీ, సాగర్, తాగుబోతు రమేష్, గాయని గీతా మాధురి తదితరులు సాంస్కృతిక ప్రదర్శన నిర్వహించనున్నారు, కను విందు చేయనున్నారు. ఇప్పటికే ఈ నటీవర్గం గోదావరిఖనికి చేరుకున్నారు. కాగా మంత్రులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు, అడ్లూరి లక్ష్మణ్ కుమార్, జిల్లా కలెక్టర్ కోయ శ్రీ హర్ష, ఇతర సింగరేణి, ఎన్టీపీసీ ఉన్నతాధికార వర్గం ఈ వేడుకకు హాజరు కానున్నారు. రావణ దహనం ప్రత్యేక ఆకర్షణ కానుంది. జనం తండోపతండాలుగా ఈ వేడుకకు రానున్నారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.